నడుస్తాడు. రాధా రాధా
నాలుగు నాలుగేనా లేకుంటే ఐదో ఆరో తరగతి.
తాత
ఇంకా ఎన్ని గంటలు
తాత పిలుచున్నానా? తాత ఇప్పుడు ఇప్పుడు లేచి నడుస్తాడు అయ్యా. కెమెరా కల్లా చూడడంట వాడు, చూడడు చూడవాడు.
ఆ పాపని తీయాలంటే వస్తా.
అద్దమా?
ఆడ అది.
ఓనా పోయిందా కోడి? పోయిందా కోడి? వాడు చూడు సెల్లు కల్లే చూడడు. నేను అయ్యి నేను తిరిగే కొద్దీ వాడు తిరుగుతాడు చూడండి. అయ్యి వాడు చూడు పాప, ఆ సెల్లు సెల్లు కల్లే చూడడు వాడు. అయ్యి అమ్మో చిన్ని కృష్ణయ్య చిన్న చిన్నగా అడుగులు వేస్తున్నాడు. అయ్యి అయ్యి అయ్యో చిన్న రోబో రోబో.
ఏమైంది కాలుకి? ఏమైంది రా ఇక్కడ?
తాత
ఫ్యాడైంది.
హనుమా అన్నానా? తాత రాధా. అమ్మ వీడు చూడడంట సెల్లు కల్లా. కన్నయ్య హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. వాడు చూడు పాపా, ఇంకెట్లా నీ సెల్లు వీడియో తీసుకుండేది
నువ్వు చెప్తే ఎట్లా?
నువ్వు? ఏది హాయ్ హాయ్. అది పక్కనే పక్కనే పక్కనేమా, పారేమా పారేమా. రే దొంగడా, అందుకే అల్లరి కన్నయ్య అని పేరు పెట్టిండేది వీనికి, కృష్ణయ్య అని. ఎక్కడ పోతా నువ్వు? అటు కూర్చుంటావా? కూర్చో.
తాత, అక్క, అత్త, బుచ్చడా, బూచి. అబ్బ, పడ పడ అబ్బా అమ్మో. మిచ్చర్ కోసం కొట్లాడుతున్నారు ఇద్దరు.
పచ్చిమిరపకాయలు నువ్వే వేసుకుంటావా? ఇప్పుడు పడతాడు.
మిచ్చర్ కావాలంట, ఆ మిచ్చర్ కోసం.
లేవు దీంట్లో ఇవి.
ఏది మమ్మల్ని ఏదిరే వాడు చూడు, ఆ మిచ్చర్ కోసం. మే మే వాడు అడుగు పెట్టే చూడు కిందికి. అయ్యా,
పడతావురా, నాకు తెలియదు. పడితే
మిచ్చర్ మిచ్చర్ కోసం.
పడతాడు వాడు.
నా తెలీదు.
ఎట్లా తేమ చేసిందో చూడే రాక్షసి.